మాట్లాడేస్తాను నేనే తీసాను ఇంక దాని మీద వివాదం ఏంది రామచంద్ర రామచంద్ర మీకు మీ నేను అయింది మీకు నన్ను తెలిసింది చంద్రబాబు నాయుడు గారి నాకు ప్రైవేట్ పిఏ నేను నేను జీతం ఇచ్చుకుంటున్నా అబ్బాయి ఓకే విషయం తెలిసింది తీసుపడేశాం వాస్తవం వాస్తవం ఉంది నాకు నాకు ఆరోపణలు వచ్చినాయి నేను రెండు మూడు సార్లు అలర్ట్ చేశా మంచి పద్ధతి కాదు అని నేను ఒకటేనండి గవర్నమెంట్కి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ డ్యామేజ్ అవుతుంది అనుకుంటే నా సొంత పిల్లల్ని కూడా పక్కన పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను నా సొంత పిల్లల్ని కూడా పక్కన పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను నా సొంత పిల్లల్ని కూడా పక్కన పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను గత నెల రోజులుగా మన విశాఖపట్నం కేంద్ర కారాగారం ఏదో ఒక సందర్భంలో మాట్లాడేస్తాను నేనే తీసాను ఇంక దాని పేద వివాదం ఏంది రామచంద్ర రామచంద్ర మీకు నేను తీసి పడి రోల్ అయ్యింది మీకునన్నా తెలిసిందేసి పడి రోల్ అయ్యింది మీకన్నా తెలిసిందే తెలిసింది పడి రోల్ మీకు మీకన్నా తెలిసింది చంద్రబాబు నాయుడు గారి నాకు ప్రైవేట్ పిఏ నేను నేను జీతం ఇచ్చుకుంటాను అబ్బాయి ఓకే విషయం తెలిసింది తీసి పడేశాం వాస్తవం వాస్తవం ఉంది నాకు నాకు ఆరోపణలు వచ్చినాయి నేను రెండు మూడు సార్లు అలర్ట్ చేశాను మంచి పద్ధతి కాదు అని నేను ఒకటేనండి గవర్నమెంట్కి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ డ్యామేజ్ అవుతుంది అనుకుంటే నా సొంత పిల్లల్ని కూడా పక్కన పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను గత నెల రోజులుగా మన విశాఖపట్నం కేంద్ర కారాగారం ఏదో ఒక సందర్భంలో మాట్లాడేస్తాను నేనే తీసాను ఇంక దాని వివాదం ఏ అయ్య రామచంద్ర రామచంద్ర మీకు మీ నేను తీసి పడి రోల్ అయింది మీకు నన్ను తెలిసింది చంద్రబాబు నాయుడు నాకు ప్రైవేట్ పిఏ నేను నేను జీతం ఇచ్చుకుంటాను అబ్బాయి ఓకే విషయం తెలిసింది తీసుపడేశాం వాస్తవం వాస్తవం ఉంది నాకు నాకు ఆరోపణలు వచ్చినాయి నేను రెండు మూడు సార్లు అలర్ట్ చేశా మంచి పద్ధతి కాదు అని నేను ఒకటేనండి గవర్నమెంట్కి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ డ్యామేజ్ అవుతుంది అనుకుంటే నా సొంత పిల్లల్ని కూడా పక్కన పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను గత నెల రోజులుగా మన విశాఖపట్నం కేంద్ర కారాగారం ఏదో ఒక సందర్భంలో